అనంతపురం జిల్లాను హార్టికల్చరల్ హబ్గా మారుస్తామని, ఇక్కడి పండ్ల తోటల రైతులు పండించిన పంట ఉత్పత్తులను రైళ్లలో ఢిల్లీకి తరలించి మార్కెట్ కల్పిస్తామని పాలకులు, అధికారులు చెప్పే మాటలు నీటి మూటలుగా మారాయి. అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం బేలోడు గ్రామంలో హనుమంతరాయుడు అనే యువ రైతు కోహినూర్ ఎక్స్పోర్ట్ రకం కర్బూజా పంటను సాగు చేశాడు. అననుకూల వాతావరణ పరిస్థితుల్లో సైతం ఆరుగాలం కష్టపడి సుమారు ఆరు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి పంట సాగు చేశాడు. రైతు కష్టం ఫలించి మంచి దిగుబడి వచ్చింది. ఒక్కొక్క కాయి సుమారు రెండు కిలోలు పైగా సైజు వచ్చింది. మొన్నటిదాకా కిలో నలభై రూపాయలు పలికిన ధర ఒక్కసారిగా ఐదారు రూపాయలకు పడిపోయింది. ఆ రేటుకే అమ్మేద్దామనుకున్నా కొనే వ్యాపారస్తుడే కరువయ్యాడు. ఎంతమంది పండ్ల వ్యాపారస్తులకు ఫోన్లు చేసినా స్పందించడం లేదు. ఇదిలా ఉండగా ఇటీవల రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల పండ్లన్నీ చీలిపోయి పగిలిపోతున్నాయి. కళ్ల ముందే పండ్లన్నీ పగిలి ఎందుకు పనికి రాకుండా పోతుండడంతో ఆ యువ రైతు తీవ్ర మనోవేదనకు గురవుతున్నాడు. ఉద్యాన శాఖ అధికారులు, ప్రభుత్వం తమ పంట పొలాల్ని పరిశీలించి పండ్లను అమ్ముకునే వెసులుబాటు కల్పించేలా చర్యలు తీసుకోవాలని సోమవారం ఉదయం మాట్లాడుతూ వేడుకున్నాడు. రైతు పరిస్థితి ఇలా ఉంటే వ్యవసాయం చేయడానికి ఎవరు ముందుకు వస్తారని గ్రామస్తులు కూడా పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి రైతుకు గిట్టుబాటు ధర వచ్చేలా చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయాన్ని రాయదుర్గం హార్టికల్చరల్ ఆఫీసర్ యామిని దృష్టికి తీసుకెళ్లగా ఈ రకం కర్బూజాకు ధర తగ్గిపోయి ప్రస్తుతం మార్కెట్ లేదన్నారు. వర్షానికి జరిగిన నష్టాన్ని నివేదించేందుకు ఉన్న గడువు కూడా నిన్నటితో ముగిసిందన్నారు. క్షేత్రస్థాయిలో పరిశీలించి ఉన్నతాధికారులకు తెలియజేస్తామని హామీ ఇచ్చారు.
నా పేరు హనుమంతరాయుడు, బేలోడు గ్రామం, గుమ్మగట్ట మండలం, అనంతపురం జిల్లా. ఇది ఢిల్లీ వెరైటీ కోహినూర్ అనే సీడు ఎక్స్పోర్ట్. దాదాపుగా ఇది ఐదు ఎకరాలకు నేను సాగు చేసినాను. దీని ఖర్చు దాదాపు ఆరు లక్షల దాకా అయింది, ఐదు ఆరు లక్షలు అయింది. దీన్ని ఎక్స్పోర్ట్ కాయ అని అంటారు. ఎక్స్పోర్ట్ లేదు, ఇది అడిగే వాళ్ళు కానీ లేరు. దాదాపు ఒక పది రోజుల ముందు ముప్పై ఐదు ముప్పై రూపాయలు ఉండే రేటు ఆరు రూపాయలు, ఐదు రూపాయలు, ఎనిమిది రూపాయలు అని అడుగుతున్నారు. అది అయినా పిలిచినా కానీ వచ్చేవాళ్ళు అడిగేవాళ్ళు కానీ లేరు. ఈ క్లైమేట్ చేంజ్ అయ్యి వర్షం వచ్చి ఎండ కొట్టడం వల్ల కాయలన్నీ మొత్తం పగిలిపోతున్నాయి. ఐదు ఎకరాలు సాగు చేసిన నేను.
ఎన్ని రోజుల పంట ఇది?
ఇది డెబ్బై రోజుల పంట. ఇప్పుడు దాదాపు అరవై ఐదు రోజులు అయింది.
పెట్టుబడి మొత్తం ఎంతవరకు పెట్టినారు?
పెట్టుబడి ఆరు లక్షల దాకా పెట్టిన. గవర్నమెంట్ వాళ్ళు కానీ రైల్లో నుంచి పంపిస్తాం ఢిల్లీ కాయలు అని అన్నీ చెప్తున్నారు. ఎవరు హార్టికల్చర్ అధికారులు కానీ ఎవరు రాలేదు. ఎవరు గవర్నమెంట్ వాళ్ళు ఎవరు పట్టించుకోవడం కానీ లేదు.
నమస్కారం, నా పేరు ఉమేష్ రెడ్డి, మాది బేలోడు గ్రామం, గుమ్మగట్ట మండలం.
ఇప్పుడు ఢిల్లీ వెరైటీ కర్బూజా దాదాపు ఐదు ఎకరాల్లో పంట సాగు చేశాడు హనుమంతరాయుడు అనే రైతు, మా గ్రామానికి చెందినవాడు. కానీ పంట అయితే బాగానే వచ్చింది. కానీ ప్రస్తుతానికి రేట్లు పడిపోవడంతో పూర్తిగా రైతు పెట్టుబడి కూడా రాలేక తీవ్ర ఇబ్బంది పడతా ఉన్నాడు. ప్రభుత్వం దీనిపైన మార్కెట్లో కూడా ఇప్పుడు మనకు పెట్టుబడులు ఏ మందులు పిచికారీ చేసినా విచిత్రంగా మనకు రేట్లు అనేది ఉన్నాయి. అందుకోసం పెట్టుబడి భారీగా వస్తూ ఉంది. అందుకోసం ప్రభుత్వాలు ఈ గిట్టు గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు రైతు వస్తే బతికే పరిస్థితి కూడా గ్రామాల్లో ఉండే స్థితి లేదు. అందుకోసం ప్రభుత్వాలు ముందుకొచ్చి రైతుల్ని ఏదో విధంగా గిట్టుబాటు ధర కల్పించి ఆదుకోవాలని చెప్పేసి రైతులందరి తరపున తెలియజేస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.